ప్రతి జంతువుకి తన పిల్లలపైన ప్రేమ ఉంటుంది. తన పిల్లల్ని ఎంతో ప్రేమిస్తుంది, ఎంతో లాలిస్తుంది. తన పిల్లలే ప్రపంచం అనుకుంటుంది. వాటి పిల్లలు తన తల్లే సర్వస్వం అనుకుంటుంది. ఇలా ప్రతి జీవి తన కుటుంబాన్ని కాపాడుకుంటుంది, తన కుటుంబానికి పోషణ ఇస్తుంది, తన పిల్లలకి ట్రైనింగ్ ఇస్తుంది. ప్రతి జంతువుకి ఒక ఎమోషన్ ఉంటుంది, ఒక పెయిన్ ఉంటుంది. ప్రతి జంతువుకి ఒక ఫ్యామిలీ, తన పిల్లలు ఉంటారు. ఒక మనిషిని ఒక మనిషి చంపితే అది అధర్మం, అది అన్యాయం. ఒక మనిషి ఒక జంతువుని చంపితే అది న్యాయం, అది ధర్మం, అది పండగ. ఒక పండగ జరగాలంటే మరో జంతువు చావాలి. ఒక మనిషిని ఒక మనిషి చంపితే ఎంతో బాధేస్తుంది. అదే ఒక మనిషి ఒక జంతువుని చంపితే ఏమనిపించదు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి ఆ జంతువులను చంపడం చూస్తున్నాం కాబట్టి. ఇంత చిన్న పిల్లలు జంతువుల్ని చంపుతుంటే ఎందుకు ఆపుతున్నారు? అన్ని జంతువులు మనల్ని ప్రేమిస్తున్నప్పుడు, అన్ని జంతువులు మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నప్పుడు మనం మాత్రం వాటిని కాల్చుకొని తింటున్నాం, వాటి రక్తాన్ని తాగుతున్నాం. ఒక మనిషి ఇంకో మనిషిని హింసించడం ఎంతో తప్పో, ఒక మనిషి ఒక జంతువును హింసించడం కూడా అంతే తప్పు. దానికి శిక్ష అనుభవించక తప్పదు. దాని ప్రతిఫలం జన్మ జన్మల వెంటాడుతుంది. ఇది తథ్యం. ప్రపంచవ్యాప్తంగా కొన్ని లక్షల జంతువు ప్రతిరోజు బలిదానాలు జరుగుతున్నాయి. మన పిల్లలకు ఒక చిన్న ముళ్ళు గుచ్చుతోనే ఎంతో ఆలోచిస్తామే, అటువంటిది పీకల మీద కత్తులు పెట్టి కోస్తుంటే వాటి తల్లిదండ్రులకు ఎలా ఉంటుంది? ఒక్కసారి కళ్ళు తెరిచి ఆలోచించండి. వాటికి ఉండదా బాధ? వాటికి ఉండదా నొప్పి? వాటికి ఉండదా ఎమోషన్? దయచేసి ఆలోచించండి. ఈ మూగ జంతువులపై జరుగుతున్న బలులను ఆపండి. జంతువుల్ని కూడా మనుషుల్లాగే ట్రీట్ చేయండి. వాటి ఉసురు మనం పోసుకోవద్దు.